రకమైన సంభాషణ మధ్యలో దంపతుల మధ్యలో ఉంటే తేడాలు ఎందుకు వస్తాయి? అప్పుడు ఏమవుతుందంటే కావ్యాలు చదివితే ప్రయోజనం ఏమిటంటే, సరసం తెలిస్తే ప్రయోజనం ఏమిటంటే, మనం సంపాదించే కోట్ల రూపాయల కంటే ఈ చతురోక్తులు చాలా గొప్పవి అని అర్థం అవుతాయి. ఇది మన కుటుంబ వ్యవస్థలో ప్రధాన పాత్ర వహించాలి. ఈ కావ్యాలు, ఈ సరసాలు కాస్త ఎవరో ఒకరు ముందు అక్కడ కూర్చొని సోఫాలో కూర్చొని చదవడం మొదలు పెడితే ఆ పద్యాలు రాగధోరణితో చదువుతుంటే పిల్లలు వచ్చేస్తారు ముందు, తాత మళ్ళీ చదువు, తాత మళ్ళీ చదువు అని. తాత మనవడు వస్తే మనవడిని కన్న తల్లి కోడలో కూతురు ఆవిడ కూడా వస్తుంది. అబ్బాయి వచ్చాక రాక తప్పదు కదా. అలా నెమ్మదిగా అనుబంధాలు ఉంటాయి. అందుకని వాళ్ళు వినరండి అని వీళ్ళు, వాళ్ళు చెప్పరండి అని వీళ్ళు మొత్తం మానేశారు. ఈ సరసోత్సవాలు నిరంతరం జరగాలి. అప్పుడు మనం నమస్కరించిన దేవుడు మనకు అభీష్టాలన్నీ తీరుస్తాడు. నమస్కారం చేసిన వాళ్ళందరికీ కోరుకున్న వరాలు ఇస్తాడు. భగవంతుడు ఏ రూపంలో ఉన్నా ఇస్తాడు.